ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఎదురైనా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చడంలో ముందుందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ మండలంలో పర్యటించిన మంత్రి ఇటీవల కన్నుమూసిన పలువురు కాంగ్రెస్ నేతల కుటుంబాలను పరామర్శించారు. వేపలగడ్డ నుంచి బృందావనం వరకు are and B నిధులతో ఏర్పాటు చేసిన సెంట్రల్ లైటింగ్ను ఎంపీ రామసహాయం రఘురాంరెడ్డితో కలిసి మంత్రి ప్రారంభించారు.
మార్పు కావాలని, అది ఇందిరమ్మతో రాజ్యంతోనే సాధ్యమని ఇందిరమ్మ రాజ్యాన్ని తెచ్చుకుని సంవత్సరం పూర్తయింది. అనుకున్న ఆశయాలు చాలా వరకు ఇందిరమ్మ ప్రభుత్వంలో చేయగలిగాం. ఇంకా చేయాల్సినవి కూడా చాలా ఉన్నాయి. ఇచ్చిన ప్రతి మాటని తూచా తప్పకుండా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా పేదవాడి కోసం, పేదవాడి బాగోగుల కోసం ఈ ప్రభుత్వం పనిచేయాలని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇప్పుడు కొత్తగూడెం నియోజకవర్గంలో ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు పెద్దలు సాంబశివరావు గారు, అదే రకంగా స్థానిక పార్లమెంటు సభ్యుడు రఘురామరెడ్డి గారు, అందరం ఇప్పుడే సెంట్రల్ లైటింగ్ కూడా ఒకటి ఓపెన్ చేసుకున్నాం.